ఇది ఎంత బాగుందో చూడండి అసలు. ఇవాళ దాకా మొత్తుకొని మొత్తుకొని వాయిస్ ఓవర్ ఇచ్చిన గంగలో కలిసింది, రికార్డ్ బటన్ ఆన్ చేయలే. చూడండి ఎంత బాగుంది, ఎంత అట్రాక్టివ్ ఉందో చూడండి. చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంది. సో వాటరు, చెట్లు, ఫ్లవర్స్ అవన్నీ ఎంత బాగున్నాయి చూడండి. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, ముందు ముందు వీడియోలో వస్తుంది. సో బాగుంది. పైన చూడండి పూలు ఉన్నాయి చూడండి. అట్రాక్టివ్నెస్ అనేది బాగుంది అన్నట్టు. వే ఆఫ్ అట్రాక్షన్ అనేది చూడడానికి ఎంత ఏదో కొత్త, అంటే మనం అక్కడ ఉన్నాం నిజంగా థాయ్ మార్కెట్ అన్నట్టు. ఈ థాయ్ థాయిలాండ్ లో ఉన్న ఫీలింగ్ తీసుకొచ్చారు అన్నట్టు. వాళ్ళ ట్రెడిషనల్ గా ఏ రకంగా ఉంటాయి, ఏమేమి ఉంటాయి అనేవి. సో ఏదైనా ఒక సింబల్స్ అనేవి వాళ్ళ కంట్రీకి వాళ్ళు ఏదైనా ప్రమోటింగ్ గా చూపించుకోవడానికి చూస్తే వాళ్ళ కల్చర్ అనేది అర్థమయ్యేటట్టు చాలా బాగుంది అన్నట్టు. బోట్లు, వాటరు, సో డ్రాగన్, సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఏదో దీనిలో అర్థం ఉంటుంది అన్నట్టు. మనకు అంత డీప్ ఇన్డెప్త్ గా మనకు తెలియకపోవచ్చు, తెలియదు. సో మనం దానికి సంబంధించి రీసెర్చ్ చేస్తే తెలుస్తాయి, కానీ మనకు అంత రీసెర్చ్ నేనేం చేయలేదు. సో బాగున్నాయి చూడండి కొంగలు, అక్కడ మనకు కూర్చోడానికి పల్లకి టైపు. సో ఇక్కడ ఒక స్టేజ్ ఉంది అన్నట్టు. ఈ స్టేజ్ మీద మనం లైక్ ప్రోగ్రామ్ జరుగుతుండొచ్చు, మేబీ బర్త్డేగా, లేకపోతే లైక్ ఏమైనా ప్రమోషన్సా, ఇంకేమన్నా what ever it is అలా ఆడ ఉన్నది. మరి మనకు ఏం తెలియదు. ఆడ speaker, I mean box setup అన్నీ ఉన్నాయి, అందులో మ్యూజిక్ వస్తున్నాయి. సో అంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉందంటే అంత పీస్ఫుల్ ఉంది అన్నట్టు. ఎంత బాగుందో చూడండి. చుట్టూ కూడా లైటింగ్ కూడా సింపుల్ గా ఉంది అన్నట్టు. ఇది ఒక అట్రాక్టివ్ అన్నట్టు. ఒక ఏదైనా ఒక మాల్ కానీ షాపింగ్ మాల్స్ కానీ ఇవి చూసినప్పుడు అందులో ఒక చూపిస్తారు అన్నట్టు. అంటే ఇక్కడ ఏ రకంగా చూపిస్తారు చూడండి. థాయిలాండ్ థాయ్ మార్కెట్ లో థాయిలాండ్ కి సంబంధించిన వాళ్ళ సెటప్ ని చూపించారు అన్నట్టు. మా కంట్రీ ఇది, మా కంట్రీలో ఏ రకంగా ఉంటుంది అని దాన్ని ఒక చూపించడం అన్నట్టు. ఏ మనిషి అయితే మాత్రం మామూలుడు కాదు, నెంబర్ వన్ మనిషి అన్నట్టు. చాలా అంటే చాలా ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళిండు పాపం. ఎంత హ్యాపీ అనిపించింది అంత అంత హ్యాపీ ఉంది. సో మనోడు కూడా వీడియోలు స్టార్ట్ చేసిండు యూట్యూబ్ లో. పాపం ఆయనకు పంపాలి పంపాలని లాస్ట్ టైం తీసుకుపోయినప్పుడు పంపలే ఆ వీడియోలు, ఇప్పుడు ఒకటి ఉండే అవి కూడా పంపలే. పాప ఆయన ఫోటోలు కూడా పంపలేదు అనుకుంటా. అయ్యా నాకు ఇప్పుడు గుర్తొచ్చింది ఈ వీడియో చేసేటప్పుడు. కానీ పంపేలా టైం దొరుకుతలేదు, ఏం చేయాలి. అప్పుడు వారం రోజులు బిజీ ఉన్నా, ఇప్పుడు మళ్ళీ వారం రోజులు బిజీ. పిచ్చిలు ఎత్తుంది అసలు. నైట్ పన్నెండు దాకా నిద్ర లేదు, మళ్ళీ మార్నింగ్ పోయి ఆరున్నరకు లేవాలి పోవాలి, ఇదే జరుగుతుంది. టైం దొరుకుతలేదు, ఏం దొరుకుతలేదు. కొంచెం నాకు సపోర్ట్ ఇయ్యర్రి ప్లీజ్. నేను చేసేది ఒక మంచి కొత్త రకం చేయాలనుకుంటున్నా, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.